ఈరోజు మన కిచెన్లో ఒక అద్భుతమైన రెసిపీని అయితే తీసుకొచ్చేసాను. ఈ రెసిపీ పేరు వినగానే లేదంటే ఈ రెసిపీ టేస్ట్ చూడగానే అరే వావ్ అని అయితే మీరైతే అంటూ ఉంటారు. ఈ రెసిపీ చాలా సింపుల్ అండ్ ఈజీగా చాలా టేస్టీగా ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో నేనైతే చెప్పబోతున్నాను. కాబట్టి వీడియో మొత్తాన్ని అయితే కంప్లీట్గా అయితే చూసేయండి. మనం చాలామంది ఇంటికి పనసపండుని అయితే తీసుకొస్తాము. పనసపండులు తినేసి వాటి యొక్క పిక్కలను అయితే పడేస్తూ ఉంటాం. అలా కాకుండా ఆ వేస్ట్ అయిన పిక్కలతో నేనైతే ఒక అద్భుతమైన కర్రీని అయితే తీసుకొచ్చేసాను. ఈ కర్రీ మన ఆంధ్ర తెలంగాణలో చాలా అంటే చాలా ఫేమస్ అండి. నేను చెప్పే విధంగా మరి ఇంకెవరు చెప్పరు. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తాన్ని అయితే కంప్లీట్గా చూడండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో అనేది మీకైతే నోటిఫికేషన్ రూపంలో అయితే రావడం అయితే జరుగుతుంది. Hi, this is Sirisha. Welcome back to our channel Cooking with Sirisha. ముందుగా ఒక కుక్కర్ని అయితే తీసుకోండి. కుక్కర్లో అనమాట ఆ యొక్క పిక్కలను అనమాట యాడ్ చేసుకోవాలి. పనస గింజలు అంటారండి, ఆ పనస గింజలను అనమాట యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక టూ టైమ్స్ బాగా వాష్ చేసుకొని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే కొంచెం పసుపు అలానే కొంచెం ఉప్పునైతే యాడ్ చేసుకోవాలి. మీరు పనస గింజలు అనేవి ఎంత క్వాంటిటీలో తీసుకుంటున్నారో దాన్ని బట్టి అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అనమాట దీని యొక్క మూతనైతే పెట్టేసి ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు అయితే గ్యాస్ పై అయితే మనం ఉంచుకోవాలి. నేను వీడియోలో ఎలా చెప్తున్నానో అలానే ఫాలో అవ్వండి. టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఎవ్వరు తిన్న వాళ్ళు కూడా సరే ఈ కర్రీ ఒక్కసారి టేస్ట్ చూసారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుని అయితే తింటూ ఉంటారు. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తాన్ని అయితే కంప్లీట్గా చూడండి. ఇప్పుడు ఇలా త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత వీటిని అనమాట ఒక జాలీలో అయితే ఈ విధంగా అయితే వేసుకోవాలి. పిక్కలు అనేవి చల్లార్చడానికి అయితే పెట్టాలి. ఎందుకంటే వేడివేడిగా తొక్క తీస్తే చెయ్యి అయితే కాలిపోతుంది కదా. కాబట్టి చల్లారిన తర్వాత ఈ విధంగా మీకు ఎలా నచ్చితే అలా వీటి యొక్క తొక్కను తీసి ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక కళాయిని అయితే తీసుకోండి. కళాయి అనేది బాగా వేడెక్కిన తర్వాత ఇప్పుడు అందులో ఒక three to four spoons oil అయితే యాడ్ చేసుకోండి. ఇలా ఆయిల్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ అనేది కొంచెం వేడెక్కిన తర్వాత ఇప్పుడు అందులోనే కొంచెం జీలకర్రను అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా జీలకర్రను యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఇప్పుడు అందులోనే కరివేపాకు అలానే పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఈ రెండు కూడా యాడ్ చేసుకున్న తర్వాత వీటిని కూడా కొంచెం ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోండి. ఆనియన్స్ అనేవి మీడియం సైజు ఉంటే రెండు యాడ్ చేయండి, పెద్ద సైజు ఉంటే ఒకటి యాడ్ చేస్తే సరిపోతుంది. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటిని బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోనే కొంచెం పసుపు అలానే వేసి బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. పసుపు ఆల్రెడీ మనం ముందు వేసాం కదా, కాబట్టి కొంచెం తగ్గించుకుని అయితే యాడ్ చేసుకోండి. కర్రీలో వేసే అంత అయితే వేయొద్దు. ఇలా పసుపు వేసిన తర్వాత ఇప్పుడు అనమాట దీన్ని బాగా మిక్స్ అయ్యే విధంగా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే కొంచెం సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం ముందు పసుపును సాల్ట్ అయితే యాడ్ చేసాం కాబట్టి మీరు దానికి తగ్గట్టుగానే పసుపు సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా ఈ రెండింటిని యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే మీ కర్రీకి సరిపడినంత కారాన్ని అయితే యాడ్ చేసుకోండి. నేనైతే వన్ స్పూన్ కారాన్ని అయితే యాడ్ చేశాను. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోనే కొంచెం ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఈ రెండు యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే మసాలాలు అనేవి తాలింపులో వేయడం వల్ల వాటి యొక్క వాసన పోయి కర్రీ అనమాట బాగా టేస్ట్ అయితే వస్తుంది. కాబట్టి నేను వీడియోలో చెప్పినట్టు ఫాలో అయిపోండి. చూసారు కదా, ఈ విధంగా అయితే బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక వన్ స్పూన్ వరకు అల్లం తెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా అల్లం తెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసిన తర్వాత దీన్ని కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒకటి గుర్తు పెట్టుకోండి, ఇక్కడ కూడా అల్లం తెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మంటను అనమాట కొంచెం మీడియంలో పెట్టి కలుపుకుంటే అడుగంటకుండా ఉంటుంది. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక రెండు టమాటాల ప్యూరీని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా టమాటా ప్యూరీ యాడ్ చేసుకున్న తర్వాత బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత దీన్ని అనమాట ఏదో ఒక మూత సహాయంతో అయితే కవర్ చేసుకొని దీన్ని అనమాట ఉడికించాలి. టమాటా పళ్ళు ఎంతవరకు ఉడకాలంటే టమాటా పండు నుంచి ఆయిల్ అనేది బయటకు వచ్చేంత వరకు అయితే కుక్ చేస్తే ఆ టమాటా పళ్ళు అనేవి బాగా కుక్ అయ్యాయని అర్థం. కాబట్టి ఈ విధంగా అయితే చూసారు కదా, కలుపుకుంటూ దాన్ని అయితే ఉడికించుకుంటూ ఉండాలి. ఇలా బాగా టమాటా పళ్ళు అనమాట దాని నుంచి వాటర్ ఆయిల్ అనేది బయటకు వచ్చేంత వరకు అనమాట మనం కుక్ చేసుకోవాలి. ఒక్కసారి ఆయిల్ బయటకు వచ్చిందంటే మనకి టమాటా పళ్ళు అనేవి స్మెల్ లేకుండా బాగా ఫ్రై అయ్యాయని అర్థం. చూసారు కదా, ఈ విధంగా ఒక్కసారి మూత తీసేసి ఈ విధంగా అయితే బాగా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా పనస గింజలు, ఆ గింజలు అనమాట ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇలా పనస గింజలు మొత్తాన్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ అయ్యే విధంగా అయితే కలుపుకోవాలి. ఎందుకు అంటే మసాలా అనేది అన్ని పిక్కలకు కూడా పట్టాలి కదా, కాబట్టి నేనైతే అంతా మిక్స్ అయ్యే విధంగా అయితే కలుపుతున్నాను. నేను వీడియోలో ఎలా చెప్తున్నానో అలానే ఫాలో అయిపోండి. ఇలా దీన్ని అనమాట ఒక టూ టు త్రీ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. ఇందులో వాటర్ ఏదైనా ఉన్నా సరే ఏదైనా సరే పనస పిక్కలకు అనమాట వాటర్ అనేది బయటకు వచ్చి బాగా మసాలాతో మిక్స్ అయ్యే విధంగా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే మీకు గ్రేవీ ఎంత కావాలో అంత వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువ గ్రేవీలా అయితే చేసుకోకండి, కొంచెం దగ్గరగా ఉంటేనే ఈ పనస పిక్కలు అనేవి టేస్ట్ అయితే సూపర్గా అయితే ఉంటుంది. చూసారు కదా, కొంచెం వాటర్ని నేను అయితే యాడ్ చేశాను. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని అనమాట ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే కుక్ చేసుకోండి. ఇలాగ కుక్ చేసుకున్న తర్వాత దీన్ని అనమాట ఏదైనా ఒక మూత పెట్టుకుని అయితే కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత దీన్ని అనమాట మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఫైవ్ మినిట్స్ అన్నాను కదా అని ఫైవ్ మినిట్స్ అలా హై ఫ్లేమ్లో పెట్టి మాత్రం వదిలేకండి. మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ మనం ముందు వీటిని అయితే ఉడకపెట్టాం కదా, కాబట్టి ఎక్కువ కుక్ చేయాల్సిన అవసరం అయితే ఏమీ ఉండదు. ఈ విధంగా కుక్ చేసుకుంటూ ఉండాలన్నమాట మనం మధ్య మధ్యలో.
ఇది ఒట్టి పనస గింజల కర్రీ అనుకోకండి, ఇది మన ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది. ఈ పనస గింజల్లో ప్రోటీన్, ఫైబర్ అలానే విటమిన్లు చాలా సమృద్ధిగా అయితే ఉంటాయి. మన ఆరోగ్యానికి చాలా అయితే మేలు చేస్తాయి. కాబట్టి ఈ రెసిపీని ఇంట్లో తప్పకుండా అయితే ఒక్కసారి ట్రై చేసి టేస్ట్ అయితే చూడండి. ఇప్పుడు లాస్ట్లో అనమాట కొంచెం కొత్తిమీరని అయితే యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని గ్యాస్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడం అనండి. ఇది రైస్తో కానీ, రొట్టెలతో కానీ, పులావ్తో కానీ, లేదంటే అలా ఒట్టి నోటితో తిన్నా కూడా టేస్ట్ అయితే వేరే లెవెల్లో అయితే ఉంటుంది. కాబట్టి మీరు కూడా తప్పకుండా ఇంటికి పనసపండు కానీ లేదంటే పనస తొనలు తెచ్చేటప్పుడు ఈ రెసిపీని ఒకే ఒక్కసారి ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ చేసుకొని మీరే తింటారు. చూసారు కదా ఎంత సింపుల్గా అయితే ఈ రెసిపీ అనేది రెడీ అయిపోయిందో. కాబట్టి మరింకెందుకు ఆలస్యం చేస్తున్నారు, ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.